హాయ్ అండి అందరికీ welcome back to my channel. ఈరోజైతే ఇంకా మార్నింగ్ లెగలేదన్నమాట, ఇంకా అందుకని చెప్పి లేట్గానే వంట స్టార్ట్ చేశాను. ఇదిగోండి అన్నం అయితే పెట్టాను. ఇక్కడ కర్రీ చేద్దామంటే మీ అందరికీ అందుబాటులో ఉండదని చెప్పి అన్నం అయ్యాక కర్రీ వండుదామని చూస్తున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరన్నా నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇంకా ఏదో ఒకటి స్మైలీ లేకపోతే మీరు ఎలాగ వండుతారు లేదా ఏదన్నా సజెషన్స్ ఇవ్వాలన్నా ఏదో ఒకటి కమెంట్ అయితే చేయండి friends. This is my request అంతే. ఇంకా నేనైతే ఇదిగోండి ఎగ్ కర్రీ అయితే వెస్ట్ సైడ్లో చేసేటట్టు వండుదాం అనుకుంటున్నాను. మామూలుగా నేనైతే సేమ్ చేపల కూర ప్రాసెస్లోనే ఎగ్స్ వేస్తాను, చేపలు వేసే బదులు అనమాట. కానీ ఈరోజు ఇంకా ఎప్పుడు అలాగే చేస్తే వీళ్ళకైతే యాక్చువల్గా ఎగ్ కర్రీ అంటే ఇలా వండుకోవడమే ఇష్టం. ఎక్కువ ఆనియన్స్ వేసి ఈ ఎగ్స్ అనేది ఆయిల్లో ఫ్రై చేసి తినడం అయితే ఇష్టం అనమాట. ఇదిగోండి అంట్లు అయితే తోమి పెట్టాను. ఇంకా ఆనియన్స్ కట్ చేసిన తుక్కు ఇక్కడే పెట్టాను. నాకైతే గోరుచిక్కుడుకాయ వండుకుందామని గోరుచిక్కుడుకాయలు అయితే తీసుకొచ్చాను అనమాట. ఇది ఎగ్ కర్రీకి చింతపండు అయితే నానబెట్టాను. ఇంకా ఎగ్స్ అయితే పీల్ తీసాను కదండి, ఇంకా ఇదైతే ఇలా పెట్టాను అనమాట. ఇది కూడా పడేసేయాలి. ఇంకా ఇది అన్నం ఉడికేలోపు ఇది పడేసేసి తర్వాత టైం చూడండి, మార్నింగ్ లెగకపోవడం వల్ల ఇది పనిష్మెంట్ అనమాట. 9:25 అవుతుంది. ఇంకా ఇది వంట అయ్యేపాటికి ఇంకా చాలా టైమే పట్టుద్ది, 10, 10:30 అయిద్ది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా నేనైతే తుక్కు పడేస్తున్నాను. ఒక్క నిమిషం ఆగండి, పడేసేసేసి వస్తాను. తుక్కు అయితే పడేసాను అనమాట. ఇంకా అంట్లో నేను కూర అన్నం అంతా అయ్యాక 1-2 పడితే ఇంకా అయితే క్లీన్ చేసుకుంటాను. ఇంకా అప్పట్లోపు ఇది చూడండి కిచెన్ టాప్ అనేది ఎంత గలీజ్గా ఉందో. ఒక నిమిషం, ఇవన్నీ సదిరేసాక చేస్తానండి, మళ్ళీ వీడియో క్లిప్ అనేది తీస్తాను. కర్రీ రెసిపీ అయితే షేర్ చేసుకుంటాను, అలాగే కొన్ని కబుర్లు కూడా చెప్పుకుందాంలేండి. ఓకేనా? అన్నం అయితే ఉంచాను ఫ్రెండ్స్, అందుకే కొద్దిగా హాట్ వాటర్ అయితే పట్టాను అనమాట. ఇంకొంచెం చూడండి, అన్నం వంచిన వెంటనే నాకు ఇలా దమ్ పెడితేనే సాటిస్ఫాక్షన్. ఇంకా అరకొర ఏదన్నా ఉడకకపోతే ఉడుకుద్ది అనమాట. సో అందుకని చెప్పి ఇదైతే మీకు తెలుసో లేదో చాలామందికి వరి బియ్యం, వరి అదే వడ్లు బియ్యం అంటారు కదా, అది అన్నమాట. అదే యాక్చువల్గా ఉంది రైసు, సన్న బియ్యం కూడా. ఇదిగోండి అయితే ఇంకా మా హస్బెండ్ వాళ్ళకి బాక్స్ పెట్టలేదు కదా, అందుకని చెప్పి కొద్దిగానే ఉన్న బియ్యము తర్వాత కొందాంలే అన్నట్టు ఇంకా ఈ బియ్యం అయితే వండుతున్నాను. మేము చెప్పాను కదా కలకత్తాకి వెళ్తున్నామని. నేను లగేజ్ ప్యాక్ చేసేటప్పుడు కూడా వీడియో తీస్తాలేండి, ఓకేనా? ఎలా ప్యాక్ చేస్తాను ఏంటనేది. అక్కడ చలి ఎక్కువ ఉంటుందంట, సో చూడాలి ఎలాగుంటుందో ఏంటో. మా వదిన అయితే, వదిన అంటే మా హస్బెండ్ ఉన్నారు కదా, వాళ్ళ అక్క ఉంటారు అక్కడ, సిస్టర్ గారు అనమాట. పర్మిషన్ ఇస్తే ఆవిడని కూడా చూపిస్తానండి. అంటే అడగాలి కదా ఎవరినైనా సరే, వీడియో తీసుకోనా వద్దా అని అడగాలి కదా, తెలియదు కదా మరి సిస్టర్స్ అలో చేస్తారో లేదో తెలియదు కదా, అందుకని చెప్పి నేను హాట్ వాటర్కి అయితే ఈ కెటిల్ వాడతాను, ఓకేనా? ఇంకా నెక్స్ట్ కర్రీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేయాలి. ఇంకా ఇలాగ వాయిస్ ఓవర్ ఇస్తూ వీడియోస్ తీయడమే బెటర్ అనిపిస్తుంది, ఎందుకంటే పాప ఉండేది కదా, ఇంకా ఉన్నప్పుడు ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే చాలా కష్టంగా ఉందన్నమాట. ఇంకా ఇలాగా వాయిస్ ఇలా డైరెక్ట్గా తీస్తేనే మీకు కూడా సాటిస్ఫాక్షన్ అని అనిపిస్తుంది అని అనుకుంటున్నాను నేను కూడా. చూద్దాం, కొన్ని అలాగా కొన్ని ఇలాగా అయితే పెడతాలేండి. ప్రతిసారి వాయిస్ ఓవర్ ఇవ్వడం అయితే కుదరదు కదా. అన్నము దమ్ అయిందో లేదో చూద్దాం, ఆగండి. చూడండి, ఇందాక రైస్కి ఇప్పుడు రైస్కి తేడా వస్తుంది కొద్దిగా, ఓకేనా? ఇంకా అన్నం అయితే దించేస్తాను, ఆగండి ఒక నిమిషం. నేను ఈ ఫోను ట్రైపాడ్లో పెట్టలేదన్నమాట, అందుకే ఇంకా ట్రైపాడ్లో పెడితే వాయిస్ అంత క్లారిటీగా రాదు, ఇంక ఇలాగ షూట్ చేస్తేనే బాగా వస్తుంది అనమాట. ఇంకా అన్నం దించేసి ప్యాన్ అయితే పెట్టి మళ్ళీ మాట్లాడతాను, ఆగండి. ఇగోండి మూకుడు అయితే పెట్టేశాను. మేము అవును మా అందరూ చూసారో లేదో పుష్ప 2 రీల్ అయితే చేశాను, నేను మా హస్బెండ్ అయితే చేశామన్నమాట. అందరూ చాలా వరకు బాగానే రెస్పాండ్ అయ్యారు, బాగానే ఇచ్చారు కమెంట్స్ కూడా. Thank you అండి, thank you very much అందరికీ. ఇంకా యాక్చువల్గా అయితే మీకు ఒక విషయం చెప్పనా, మా లాంగ్వేజ్ అదే, మా స్లాంగ్ అలాగే లాంగ్వేజ్ అంటున్నా, సారీ అండి, మా స్లాంగ్ అదే అనమాట, అలాగే ఉంటుంది. మాది చిత్తూరు డిస్టిక్ కదా, మా స్లాంగ్ అలాగే ఉంటుంది అనమాట. కాకపోతే ఏంటంటే మేము చదువుకోవడానికి తిరుపతి వచ్చేసి ఇంకా చదువుకున్న వాళ్ళం కాబట్టి ఇంకా స్లాంగ్ అలా మారిపోద్ది. ఇంకా మా విలేజెస్ సైడు పెద్దవాళ్ళు అలా వాళ్ళందరూ కూడా అలాగే మాట్లాడతారు. ఇంకా వాళ్ళ పిల్లలు చదువుకొని తర్వాత ఇంకా వాళ్ళు కూడా కొద్దిగా స్లాంగ్ మార్చుకుంటారు అంతే. మొత్తానికైతే మారదు, ఇంకా అలాగే ఉంటుంది అనమాట స్లాంగ్. మా హస్బెండ్ అంటారు ఆ స్లాంగ్తోనే మాట్లాడు బాగుంటుంది అని అంటారనమాట. నేను ఒక వ్లాగ్ చేస్తాను అదే స్లాంగ్తో. మీకు ఈ స్లాంగ్ నచ్చిందా, అదే స్లాంగ్ అంటే అందరికీ అర్థమైద్దో లేదో, ఆ భాష అంటే పుష్ప 2లో మాట్లాడతారు కదా ఆ భాష నచ్చుద్దో లేకపోతే ఇప్పుడు మాట్లాడే భాష నచ్చుద్దో నాకు కమెంట్ చేయండి. చేశారంటే ఖచ్చితంగా ట్రై చేసేది ఏం లేదు, నాకు అలా అదే వచ్చు.
ఇంకా అది ఆ భాషతో నేను ఒక వ్లాగ్ అయితే చేస్తాను. ఆ వ్లాగ్ చేసినప్పుడు మీకు అది నచ్చితే ఆ భాషతోనే వ్లాగ్స్ చేయండి అన్నారనుకోండి, ఖచ్చితంగా నేను ఇంకా ఆ భాషతోనే మాట్లాడతాను అనమాట. ఓకేనా? ఏదన్నా బయట డిస్టర్బెన్స్ నాయిస్ వస్తే తిట్టుకోకండి, అబ్బా ఏంటి ఈ డిస్టర్బెన్స్ అనేసి. ఇంకా కర్రీ కోసం అయితే నేను ఆయిల్ అయితే వేసేసాను. ఇంకా అందరూ ఈస్ట్ వెస్ట్ వాళ్ళే కదా, నా ఫ్రెండ్స్ అందరూ చాలామంది చూస్తున్నారు. మదనపల్లి, మైసూరు, చిత్తూరు, తిరుపతి, మా విలేజ్లో వాళ్ళు కూడా చూస్తున్నారని నేను అనుకుంటున్నాను. ఇంకా వాళ్ళందరికీ తెలియదు కదా ఈ కర్రీ రెసిపీ, ఈ కర్రీ రెసిపీ మా తెలీదా అని అనుకుంటారు. నిజంగా మా చిత్తూరు సైడు, మా రాయలసీమ సైడ్ వాళ్ళకైతే ఈ కర్రీ రెసిపీ తెలీదు, ఇలా వండుకోరనమాట. ఇంకా అందుకని చెప్పి నేను ఇంకా ఈ రెసిపీ చూపిస్తున్నాను. ప్రత్యేకంగా రెసిపీ అనే ఏం లేదులేండి, ఓకేనా? మళ్ళీ అంటే ఇంకా ఇలాగే పెట్టి వీడియో చేశానంటే లాంగ్ లెంత్ వీడియో అయిపోద్ది. సో కట్ కట్ చేసి పెడతానులేండి. ఇంకా నెక్స్ట్ పుష్ప 2 సినిమాకి అందరూ వెళ్ళారా చెప్తాను, అది ఎందుకు అడిగానో నేను, అది ఆ రీల్ ఎందుకు చేశానో కూడా చెప్తాలేండి, ఓకేనా? ఈ వ్లాగ్లోనే చెప్తాను, ఓకేనా? మళ్ళీ చెప్తానంటే ఇంక వేరే దాంట్లో. ఆయిల్ అయితే వేడైపోయింది. సో ఇంకా నేను ఇదిగోండి, వీళ్ళు ఫస్ట్ ఆయిల్లో, నాకు కొద్దిగా భయం అండి ఆయిల్లో ఇలాంటివి వేయాలంటే, అందుకే నేను ఈ కర్రీ చేయను. ఇలాగ ఆయిల్లో ఫస్ట్ ఎగ్స్ అయితే ఫ్రై చేసుకుంటారనమాట. ఇది ఫ్రై అయిన తర్వాత ఎలా ఉంటుందో చూపిస్తాను దీని పరిస్థితి చూడండి. ఇంక ఇలాగే ఉంచి వ్లాగ్ చేశానంటే లాంగ్ లెంత్ అయిపోద్దండి, మీరైనా చూడరు, బోర్ కొట్టుద్ది కదా, అందుకని చెప్పి అనమాట. చూసారా, ఇలాగైతే ఎగ్స్ ఫ్రై చేసుకుంటారనమాట ఆయిల్లో డీప్ ఫ్రై. కానీ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి, మీరు అనుకున్నంత ఏం కాదు, చాలా బాగుంటుంది. ఇక చూడండి, ఇదే ఆయిల్లో నేనైతే కొన్ని ఆవాలు, అలాగే జీలకర్ర, ఇంకొన్ని పోపులు ఇదైతే వేసేస్తాను అనమాట. కొన్ని మెంతులు కూడా వేస్తానండి, ఎందుకంటే నేను ఇక్కడ మెంతులు పొడి అవైలబిలిటీలో లేదు కాబట్టి మెంతులు వేస్తాను. పులుసు కర్రీలకి ఏదైనా సరే కొన్ని మెంతులు వేసుకున్నామంటే చాలా టేస్ట్ ఉంటుంది, ఓకేనా? ఇంకా నేను ఈ కరివేపాకు కూడా యాడ్ చేస్తాను. చాలా భయం అండి నాకు కరివేపాకు వేయాలంటే, అలా భయపడుతూ ఉండి కూడా నేను చాలా చోట్ల చేతుల మీద కాల్ చేసుకుంటాను అనమాట. ఇంకా అలాగ అలవాటు అయిపోయింది, ఇంకా ఏం చేస్తాను. చూడండి ఎలా ఎగురుతుందో. ఇంకా నేను ఈ ఆనియన్స్ అయితే యాడ్ చేశాక మళ్ళీ తీస్తాను, ఆగండి ఒక నిమిషం. చూసారా, ఆనియన్స్ అయితే యాడ్ చేసేసాను అనమాట. ఇంకా దీంట్లో కొద్దిగా ఉప్పు వేసి బాగా మగ్గిచ్చేస్తాను, ఒక్క నిమిషం ఆగండి.
చూడండి, ఉప్పు అయితే వేసేసాను అనమాట. ఎప్పుడు కూడా ఆనియన్స్ త్వరగా మగ్గాలి అనుకుంటే ఇలాగ ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలి. ఇంకేం లేదండి, ఇంకా డైరెక్ట్ కారం వేసి ఉప్పు కారం పసుపు వేసి నీళ్లు పోసేసి దాంట్లో ఆ ఎగ్స్ వేసి లాస్ట్లో పులుపు పోసి దగ్గర పడ్డాక కట్టేయడమే అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకేంటండి, ఇంకా ఏదో మొన్న ఈ వ్లాగ్ తర్వాత నేను మీకు చెప్పాను కదా, ఫస్ట్ స్లోగా లాస్ట్ ఆదివారం హ్యాపీ సండే అని పెట్టాను కదా తమ్నైల్. ఆ రోజు అన్నం పెట్టడం వరకే చూపించాను. దాని తర్వాత కర్రీ చేయడం, మళ్ళీ నా పనులన్నీ ఎలాగుంటాయో నేను మీకైతే చూపించలేదన్నమాట. ఇంకా రేపు అయితే కుదురుతుందో కుదరదో నాకు తెలియట్లేదు. నేను రేపు ఊరు వెళ్ళిపోతున్నాను కదా, సో ఇంకా రేపు ఎల్లుండ మోస్ట్లీ అదే ట్రై చేస్తాను, అదే పెట్టడానికి చూద్దాము. ఇంకా ఏది కుదురుద్దో ఏదో మరి మనకు తెలియదు కదా. ఓకేనా ఫ్రెండ్స్? ఆనియన్స్ మగ్గి తర్వాత ఏం యాడ్ చేస్తానో అది చూపిస్తాను, ఓకేనా? ఇగోండి చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇంకా పసుపు అయితే యాడ్ చేసాను అనమాట. సో ఇంకా నెక్స్ట్ కారం యాడ్ చేసేసి వాటర్ అయితే పోసేస్తాను. వాటర్ పోసాక ఒక్క నిమిషం ఆగండి, కారం తీసుకుందాం, వేస్తాను ఆగండి. ఒక స్పూన్ కారం అయితే యాడ్ చేసుకున్నాను. ఇది కారం కొద్దిగా ఎక్కువగా ఉందన్నమాట, అందుకే రోజు తక్కువ వేయాలనుకుంటాను కానీ కారం ఎక్కువ అయిపోతుంది కర్రీస్లో. ఇంకా అందుకనే ఒక స్పూన్ యాడ్ చేశాను. గుర్తుపెట్టుకొని మరి ఎప్పుడు గుర్తుపెట్టుకునే వేస్తానండి, కానీ ఒక్కొక్క వెజిటేబుల్కి ఒకదానికి తక్కువ అనిపిస్తుంది, ఒకదానికి ఎక్కువ అనిపిస్తుంది. కారం లేకపోతే బాగోదు కదా అన్నట్టు ఇంక నేను ఇలాగ వాటర్ అయితే యాడ్ చేసేసుకోవాలన్నమాట. వాటర్ యాడ్ చేసేసుకున్నాక ఇది కొద్దిగా బాగా ఉల్లిపాయ ముక్కలు ఉడకాలంటండి. వీళ్ళు ఉల్లిపాయ ముక్కలు ఉడకకపోతే తినరు, నాకు తెలియదు కదా. ఈ ఉల్లిపాయ ముక్కలు ఇప్పుడు క్రిస్పీగా ఉంటాయంట. ఈ వాటర్లో బాగా ఉడికిన తర్వాత మెత్తబడతాయంట, అందుకనే పులుపు ఇప్పుడే పోయిరనమాట. ఇంకా ఈ ఉడికేటప్పుడే ఈ ఎగ్స్ కూడా యాడ్ చేసేసుకోవాలన్నమాట. చూడండి ఎంత బాగున్నాయో ఎగ్స్ ఇలా ఫ్రై చేస్తే. నీసు వాసన లేకుండా ఉండాలి అనుకునే వాళ్ళైతే ఇలా యాడ్ చేసుకుంటారనమాట. ఇంకా ఇందాక మళ్ళీ చేస్తానన్నాను కదండి, వ్లాగ్ అయితే తీస్తానన్నాను కదా. సో ఇంకా నేను గోరుచిక్కుడుకాయల కూర కోసం అయితే నేను ఇంక ఇదైతే రెడీ చేసుకున్నాను. ఇంకా నేను గోరుచిక్కుడుకాయల కర్రీ అయితే ఈ వ్లాగ్లో యాడ్ చేయను అనమాట. రేపటి వ్లాగ్ ఇంకెప్పుడు వ్లాగ్లోనే యాడ్ చేస్తాను, ఎందుకంటే ఇప్పటికే ఇది లాంగ్ లెంత్ అయిపోద్ది అనమాట, అందుకని చెప్పి. ఓకేనా ఫ్రెండ్స్? కూర అయిన తర్వాత ఫోన్ చేస్తానంటున్నాను, అలవాట్లో పొరపాటు. కూర అయ్యాక ఇంకా లాస్ట్లో ఒక క్లిప్ అయితే తీస్తాను, ఇంకా పులుపు పోసేటప్పుడు తీస్తాను అంతే ఇంకా. ఓకేనా ఫ్రెండ్స్?
అండ్ ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే కర్రీ ఇలాగొచ్చింది. ఇంకా ఇది బాగా దగ్గర పడాలన్నమాట. ఈ నీళ్ళు మొత్తం ఇలా పులుసులాగా ఉంటే నచ్చదు. సో అందుకని ఇంకా ఈ నీళ్ళు మొత్తం దగ్గర పడే వరకు ఉంచుతాను నేను. అయ్యాక చూపిస్తాను, బాగుంటుంది టేస్ట్ కూడా. లేదు మీరు ఈ కన్సిస్టెన్సీలో తింటాము అనుకుంటే ఈ కన్సిస్టెన్సీలో ఉంచుకోండి. మీరు కూడా ఇలా దగ్గర పడ్డాక తింటే బాగుంటుంది అనుకుంటే దగ్గర పడ్డే వరకు ఉంచుకొని తర్వాత కట్టేసుకోండి స్టవ్. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే అండి, ఇప్పుడు వరకు చూసిన వాళ్ళకైతే thanks అండి, thank you very much. ఇంకా నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. Thank you for watching అండి. బాయ్ అండి అందరికీ. రేపటి వ్లాగ్లో మంచి వ్లాగ్లో కలుద్దాం మళ్ళీ. Okay, bye friends.